అంగన్వాడీల్లో వేతన యాతన, రెండు నెలలుగా టీచర్లు హెల్పర్లకు అందని వేతనాలు, బడ్జెట్ సమస్యతో నిధులు విడుదల కాలేదంటున్న అధికారులు.
తడిపొడిగా తినవలసిన పని ఏముంది నీకు?
దాదాపుగా ఏడాదిగా గాడి తప్పిన వేతన చెల్లింపులు, రెండు మూడు నెలలకు ఒకసారి విడుదలపై భగ్గుమంటున్న వైనం.
ఇలాగే ఉంటది. హాస్టల్ వేసాము. నువ్వు నా దగ్గర ఉండే నీకు ఇష్టం లేదు అర్థం.
సో మీరు చూసుకున్నట్లయితే ప్రతి నెల జాప్యమే. రాష్ట్ర వ్యాప్తంగా యాభై తొమ్మిది వేల మంది anganwadi సిబ్బంది ఉన్నారు. సో వారికి చూసుకున్నట్లయితే జీతాలు అందని పరిస్థితి. టీచర్లకు చూసుకున్నట్లయితే పదమూడు వేల ఆరు వందల యాభై, అదేవిధంగా హెల్పర్లకు ఏడు వేల ఎనిమిది వందల చొప్పున ఇస్తున్నారు. ప్రతి నెల జాప్యమే. anganwadi టీచర్లు హెల్పర్లకు వేతన చెల్లింపులు ప్రతి నెల కూడా ఆలస్యం జరుగుతూనే ఉంది. సాంకేతిక సమస్యలు లేక ఇతర కారణాలతో వేతన చెల్లింపులు కాస్త ఆలస్యం కావడం సహజమైనప్పటికీ ప్రతి నెల ఇదే పరిస్థితి తలెత్తడం పట్ల వారైతే తీవ్రంగా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. వేతనాలకు ప్రతి నెల డెబ్బై కోట్లు అవసరం అవుతున్నాయని చెప్పేసి వారైతే తెలియజేస్తున్నారు. సో ఏడాదికి ఎనిమిది వందల నలభై కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుందని, ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంటుందని, కొంతకాలం కాలంగా కేంద్రం నుంచి వచ్చే నిధులు రాక ఆలస్యం కావడంతో ఈ విధంగా ప్రాబ్లం అయితే జరుగుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు అయితే ధర్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.